ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీందర్ గౌడ్ కళాబృందం నుండి ఈ గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెను వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైనటువంటి ప్రజానికానికి కళాభివందనాలు తెలియజేస్తూ పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత మీద గ్రామ గ్రామాన పల్లె పల్లెన విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా రాజలక్ష్మి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
పచ్చదనంతో నిండాలే పట్టణం పట్టు కొమ్మలై, స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై. పచ్చదనంతో నిండాలే పట్టణం పట్టు కొమ్మలై, స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై.
పచ్చదనంతో నిండాలే పట్టణం పట్టు కొమ్మలై, స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై.
మచ్చలేని పాలనలో జిల్లాలన్నీ విరజిల్లాలే, అచ్చమైన తెలంగాణలో పల్లెలన్నీ వర్ధిల్లాలే. పచ్చదనంతో నిండాలే పట్టణం పట్టు కొమ్మలై,
స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై.
పల్లె మేలుకై తల్లి బాగుకై కలిసి కట్టుగా కదలాలి, శుభ్రత కొరకు శ్రద్ధతోని శ్రమదానం చెయ్యాలి.
శుభ్రత కొరకు శ్రమదానం చెయ్యాలి.
పాత పెంటలు నీటి కుంటలు లేకుండా తీసెయ్యాలి, ఊడ్చిన చెత్త చెదారమంతా చెత్త కుండిలో వెయ్యాలి.
పచ్చదనంతో నిండాలే పట్టణం పట్టు కొమ్మలై, స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై.
పచ్చదనంతో నిండాలే
పట్టణం పట్టు కొమ్మలై, స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై.
ప్రతి ఒక్కరూ ఖాళీ జాగల మొక్కలు నాటాలి, కాలుష్యాన్ని అరికట్టగల చెట్లను పెంచాలి.
కాలుష్యాన్ని అరికట్టగల చెట్లను పెంచాలి, కాలుష్యాన్ని అరికట్టగల చెట్లను పెంచాలి.
ఇంటిలోనే నీరింకే ఇంకుడు గుంతలు తీయాలి, ఇంటి చుట్టూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి.
పచ్చదనంతో నిండాలే పట్టణం పట్టు కొమ్మలై, స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై. పచ్చదనంతో నిండాలే పట్టణం పట్టు కొమ్మలై, స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై.
మురికి కాల్వలో నిలువ నీటిలో పుట్టి పెరుగును దోమలు, పాసిన అన్నం పంచదారపై సంచరించును ఈగలు.
పాసిన అన్నం పంచదారపై సంచరించును ఈగలు. పాసిన అన్నం పంచదారపై సంచరించును ఈగలు.
ఈగల దోమల బారిన పడితే అంతు చిక్కని రోగాలు, చికన్ గున్యా డెంగ్యూ వ్యాధితో పోవును మనిషి ప్రాణాలు.
పచ్చదనంతో నిండాలే పట్టణం పట్టు కొమ్మలై, స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై.
మచ్చలేని పాలనలో జిల్లాలన్నీ విరజిల్లాలే, అచ్చమైన తెలంగాణలో పల్లెలన్నీ వర్ధిల్లాలే.
పచ్చదనంతో నిండాలే పట్టణం పట్టు కొమ్మలై, స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై. స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై.
స్వచ్ఛదనంతో ఉండాలే పల్లెలు ప్రగతి రెమ్మలై.